జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
జై vivekananda. swami vivekananda జీవితంలో ఒక సంఘటన. స్వామీజీ అమెరికాలో అత్యద్భుతమైన వేదాంత ప్రసంగాలు, భారతదేశం గురించిన ఉపన్యాసాలు విన్న మిస్ మ్యాక్లౌడ్ అనే గొప్ప ధనిక మహిళ చాలా ప్రభావితురాలైంది. స్వామీజీ ఉపన్యాసాలు విని స్వామీజీ పట్ల మహోన్నతమైన గౌరవాన్ని, శ్రద్ధను అలవర్చుకుని స్వామీజీ యొక్క ఉపన్యాసాలకు ఎప్పుడూ హాజరయ్యేది. స్వామీజీ అవిశ్రాంతంగా ఉపన్యాస పర్యటనలు చేసి దాదాపు 3 సంవత్సరాలు అమెరికాలో సేవలందించిన తర్వాత భారతదేశానికి తిరిగి వస్తున్నారు. మిస్ మ్యాక్లౌడ్ స్వామీజీని ఎంతగానో గౌరవించేది. ఆమెను జో అని స్వామీజీ పిలిచేవారు. స్వామీజీ అమెరికా నుండి భారతదేశానికి తిరిగి వస్తున్నారు. స్వామీజీ శిష్యురాలు మిస్ మ్యాక్లౌడ్ జో స్వామీజీని సమీపించి, స్వామీజీ, మీరు అద్భుతమైన సేవలందించి, సందేశం అందించి మీ దేశానికి తిరిగి వెళ్ళిపోతున్నారు. మాకెంతో బాధగా ఉంది. మీకోసం నేనేమి చేయగలను? What can I do for you Swamiji అని అడిగితే, మిత్రులారా, యువకులారా, దేశభక్తులారా, ఆలోచించండి. స్వామి వివేకానందులు ఒక సన్యాసి ఏమి అడిగి ఉండగలరో ఊహించగలరా? swami vivekananda, మన swami vivekananda తన కోసం ఆస్తులు రాసిమ్మని అడగలేదు. పెద్ద పెద్ద భవంతులు, మహోన్నతమైన భవనాలు, ఏడంతస్తుల మేడలు కట్టించి ఇవ్వమని అడగలేదు. తన కోసం కార్లు, అనేక విలాసవంతమైన వస్తువులు ఏదీ అడగలేదు. ఏమడిగారో తెలుసా? Miss Jo, love India. Jo, భారతదేశాన్ని ప్రేమించు, భారతదేశాన్ని ప్రేమించు, భారతదేశాన్ని ప్రేమించు. Love India, love India, love India. మిత్రులారా, భారతదేశం గురించి స్వామీజీకుండే ప్రేమ, దేశభక్తి ఎంత గొప్పదో ఆలోచించండి. అందులో అణుమాత్రమైనా మనకు కలిగితే మన జన్మ ధన్యం, మన జీవితాలు ధన్యం, చరిత్రలో మన సేవలు ధన్యమవుతాయి. కాబట్టి యువకులారా, దేశభక్తులారా, స్వాతంత్ర దినోత్సవం గురించి వేడుకలు చేసుకుంటున్న ఈ సందర్భంలో ఒక్కసారి ఆలోచించండి. Love India, love India. భారతదేశాన్ని ప్రేమించు, భారతదేశాన్ని ప్రేమించు. vivekananda స్వామి ఇంకేమీ కోరలేదు.
తన స్వార్థం గురించి కానీ, తన వ్యక్తిగత విషయాల గురించి కానీ ఆయనకెన్నో అవసరాలు ఉండి ఉండవచ్చు. అయినా ఆయన ఒక్క చిల్లి గవ్వ ఆశించకుండా మిస్ జో లవ్ ఇండియా. సో అటువంటి హృదయాంతరాళలో, రక్త కణాలలో, నరనరాలలో స్వామీజీ దేశభక్తి నింపుకున్నారు. కాబట్టే ఈరోజు వారి ఒక్క మాట కోట్లాది మందికి స్ఫూర్తినిస్తుంది. ఎందుకు ఆ శక్తి వచ్చింది? మాటలతో కాదు, పాండిత్యంతో కాదు, హృదయంలో రగిలే ప్రేమ, నరనరాల్లో భారతదేశం కోసం ఆయన హృదయ స్పందనలు. పాశ్చాత్య శిష్యురాలు సోదరి నివేదిత అంటారు, when Swamiji uttered word India మాకు రోమాంచం కలిగేది, ఎక్కడ లేని దేశభక్తి పెల్లుబుకేది మా గుండెల్లో అంటుంది. ఎంతగా స్వామీజీ మన దేశాన్ని ప్రేమించారో ఆలోచించగలరా? స్వామీజీ అంటారు, భారతదేశం అమెరికాకు రావడానికి ముందు నాకు జన్మభూమి, కానీ తిరిగి వచ్చిన తర్వాత నా జన్మభూమే కాదు, నా పుణ్యభూమి, నా తీర్థక్షేత్రం, ఇక్కడి గాలి పవిత్రం, నేల పవిత్రం, ధూళి పవిత్రం, నీరు పవిత్రం, ఇదంతా నాకు స్వర్గం కంటే మిన్నా అని మన మట్టిని తీసుకొని నుదుటిపై విభూతిలాగా పూసుకుంటారు. అటువంటి దేశభక్తుడు మన స్వామీజీ. ఆయనిచ్చిన మహామంత్రాన్ని లవ్ ఇండియా, లవ్ ఇండియా, భారతదేశాన్ని ప్రేమించండి, భారతదేశాన్ని ప్రేమించండి. ఈ మంత్రాన్ని జపిద్దాం, ఈ మంత్రాన్ని ధ్యానిద్దాం, ఈ మంత్రాన్ని ఆచరణలో పెడదాం. జై vivekananda, జై భారత్ మాతాకి జై.